ప్రతిష్టాత్మకమైన విశాఖ న్యాయవాదుల సంఘం వార్షిక ఎన్నికల నామినేషన్ పర్వం ప్రారంభమైంది. గురువారం వివిధ స్థానాలకు అరవై ఒక మందికి పైగా నామినేషన్లు దాఖలు చేసినట్లు ఎన్నికల అధికారి, సీనియర్ న్యాయవాది కేశప్రగడ వెంకట నరసింహమూర్తి తెలిపారు. కేవలం అధ్యక్ష స్థానానికి సీనియర్ న్యాయవాదులు బి సత్యనారాయణ, తాలూరి రవికుమార్, నమ్మి సన్యాసిరావు, ఐఎం మహమ్మద్ నామినేషన్ దాఖలు చేశారు. కీలకమైన కార్యదర్శి పదవికి డాక్టర్ కొల్లూరి రవిశంకర్, ఏవి సోమేశ్వరరావు, జి సుబ్బారావు, ఉపాధ్యక్ష పదవికి సలాది శ్రీనివాస్, ఎన్టీపీ గోపాలకృష్ణ, పీలా మీనాక్షి నామినేషన్లు వేశారు. సీనియర్ సభ్యురాలిగా పి హేమామాలిని నామినేషన్ దాఖలు చేశారు. మరో ఆరు పదవులకు యాభై మందికి పైగా న్యాయవాదులు పోటీలో ఉన్నారు. అభ్యర్థుల నామినేషన్ ఉపసంహరణ అనంతరం తుది జాబితా విడుదల చేస్తామని సహాయ ఎన్నికల అధికారి బండి ప్రభాకర్ తెలిపారు. ఏప్రిల్ నాలుగవ తేదీన ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ఎన్నిక జరుగుతుందని చెప్పారు.